హాయ్ హలో ఫ్రెండ్స్, టుడే చూసుకుంటే మన హోండా యూనికార్న్లో కొత్త మోడల్ ఇది. ఇది ఒక కలర్ రెడ్ కలర్ బండి ఇది. దీనికి సిక్స్ ఐటమ్ మార్చాడు బండికి. రెండు ఎల్ఈడి కొత్త మోడల్ ఇచ్చాడు. రెండోది చూసుకుంటే హ్యాండ్ బార్ మార్చాడు. మూడోది స్విచ్ గార్డ్ మార్చాడు లెఫ్ట్ సైడు. నాలుగోది చూసుకుంటే ఈసీబీ ఛార్జర్ ఇచ్చాడు. సూపర్గా ఉంది ఫీచర్ చూసుకుంటే. ఐదో చూసుకుంటే మనకి ఎల్ఈడి డిస్ప్లే ఇచ్చాడు. నీ నోటు సిమ్లు టైము అన్నీ ఇచ్చాడు. ఆర్పిఎం చూసుకోవచ్చు, అన్నీ చూసుకోవచ్చు. దాంతో పాటు చూసుకుంటే బండి లుకింగ్ చూసుకోండి. ఇది మెరూన్ రెడ్ కలర్ బండి, సూపర్గా ఉంది. మీరు తీసుకోండి, మీరు తీసుకోవచ్చు. మీ దగ్గర షోరూంలో మీరు చూసుకున్న బండి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. సూపర్గా ఉంది. ఆరో చూసుకుంటే మనకి బండికి ఫ్రంట్ సైడ్ డిస్క్, అంతకుముందు గోల్డ్ కలర్, ఇది బ్లాక్ కలర్ బండి, బ్లాక్ కలర్ డిస్క్ ఇది సూపర్గా ఉంది. తీసుకో తీసుకో లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటా మరి.